ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలకు సంబంధించి కౌంటింగ్ ఈ రోజు నుంచి మొదలెడితే కరెక్ట్గా ఏమంటారు, కౌంట్ డౌన్ టెన్ డేస్ ఉంది. ఈ క్రమంలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారాన్ని సొంతం చేసుకుంటుంది అని చెప్పి భారీ అంచనాలున్నా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు దేశం మొత్తం మన వైపు చూడబోతుంది జూన్ నాలుగు అని చెప్పి వ్యాఖ్యలు చేసి పంతొమ్మిది కంటే మెజారిటీ ఎక్కువ వస్తుంది అని చెప్పి కమెంట్ చేసి ఉన్నాం. కూటమి నేతలు పూర్తి నేతలు పూర్తిగా మౌనంగా ఉంటూ ఉన్నా ఇవన్నీ కూడా మళ్ళీ జగన్ వైపే అధికారం అని చెప్పి అంచనాలు ఉన్న వేళ ఇప్పుడు వైసీపీ క్యాడర్ని భయపెడుతున్న అంశం ఏంటంటే టీడీపీ వాళ్ళు బెట్టింగ్ చేస్తున్నారు, రూపాయి ఇస్తే రూపాయి రూపాయి పెట్టేస్తే టీడీపీ గెలిస్తే రూపాయి ఇవ్వండి, వైసీపీ గెలిస్తే రూపాయి అన్నది ఇస్తామంటున్నారు, రెండు రూపాయలు ఇస్తామంటున్నారు. అసలు కాన్ఫిడెంట్ ఏంటో అర్థం కావట్లేదు. వాళ్ళే అధికారంలోకి వచ్చేస్తారా లేకుంటే అంత బెట్టింగ్స్ ఎందుకు వేస్తారు? ఈ బెట్టింగ్ అనే అంశం దగ్గర వైసీపీ క్యాడర్ కూడా కాసింత నిరుత్సాహపడిపోతుంది. కానీ వాస్తవం ఏంటి తెలుసా మాస్టరు, ఇదంతా ఒట్టి ప్రచారం తప్పితే వేసిన వాళ్ళు ఎవరబ్బా స్వామి? ఎవరెవరు అంటారు, ఆ నాకు తెలిసిన వాళ్ళు వేసారు, ఆ నాకు తెలిసిన వాళ్ళు వేసారు, ఏరి ఈ ఆడేసిరి. పోలింగ్ అయిపోయిన నెక్స్ట్ ఒకటి రెండు రోజులు వేసిన మాట వాస్తవమే. ఒక బెట్టింగ్ ముఠా కూడా ఒక ప్రాపగండా తీసుకొచ్చేసి పోలింగ్ శాతం పెరిగింది కాబట్టి ప్రభుత్వ వ్యతిరేక ఓటు అని చెప్పి ఒక ప్రాపగండా తెచ్చి వాళ్ళు లాభపడడం కోసం అని చెప్పి కొందరు వాళ్ళ మనుషులతోటే కొన్ని బెట్టింగ్లు వేయించుకున్న మాట వాస్తవమే. ఆ ఫస్ట్ ఒక రెండు రోజులు ప్రాపగండా, ఆ తర్వాత అప్పుడు బెట్టింగ్ వేసిన వాళ్ళు ఇప్పుడు జుట్టు పీక్కుంటున్నారట, ఏమన్నా సెట్ చేసుకుందామా క్యాన్సిల్ చేసుకుందామా అని. సో ఎవరు చూసినా బెట్టింగ్ రూపాయి వేస్తావా చెప్పు, రూపాయి అన్నారు ఇక్కడ, ఏ ఆ టీడీపీ ఆడ వంద కోట్లు వేసారట, హే ఈడ ఐదు వందల కోట్లు వేసారట, ఈడ యాభై లక్షలు వేసారట. చూసిన వాళ్ళు ఎవరు రా బాబు, చూసినాడు ఎవరు? ఇదంతా ఒక ప్రాపగండ. ఈ రూపాయి వేస్తే రూపాయి అన్నది ఇస్తాము, ఇదంతా కూడా ఫాల్తు ప్రచారం. సో ఇది ఇది ఈ అంతా ఊడకే ఊరకే ఒట్టి ఒట్టి మాటలు. దాన్ని చూసి ఎవరు అనవసరమైన ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇదంతా ఒట్టి ప్రచారం. ఈ ఒక్కటే వైసీపీ వాళ్ళని భయపెడుతూ ఉంది. అసలు వాళ్ళు ఎందుకు వేస్తారు అంత ధైర్యంగా బెట్టింగ్స్ అని? ఎవరు ఎత్తున్నారు? హే ఏట్లే ఏట్లేదు. ఇక ఈ దాడులు, దౌర్జన్యాలు, పోలింగ్ బూతులను క్యాప్చర్ చేసి రిగ్గింగ్ చేసుకోవడాలంటారా? వాళ్ళకు పట్టున్న ఒకటి రెండు చోట్ల జరిగింది, కానీ కొన్ని చోట్ల వాళ్ళకు పట్టున్న చోట, కొన్ని పట్టున్న అధికారులను నియమించుకున్న చోట అది మొత్తం ఫలితాలను తారుమారు చేసే పరిస్థితి ఉండకపోవచ్చు. బట్ జరిగి ఏడ జరిగినా రిగ్గింగ్ రిగ్గింగే. బట్ ఆ పరిస్థితి ఉండకపోవచ్చు అనుకుంటున్నాం.
అని వ్యవస్థలు కూడా కొమ్ము కాసినాయి, కాదంటలేవు. బట్ నేను బలంగా నమ్ముతున్నది ఏ ఐదు వందల ఓట్లు వెయ్యి ఓట్ల తేడాతో ఫలితం కనుక నిర్ణయింపబడేటట్లు అయితే ఇవన్నీ కనుక ఇంపాక్ట్ చూపించవచ్చు. ఫలితాలు వచ్చిన తర్వాత, మార్జిన్లు చూసిన తర్వాత ఈ ఇంపాక్ట్, ఈ రిగ్గింగ్ ఇంపాక్ట్ ఎంతవరకు పనిచేసిందో అప్పుడు ఒక క్లారిటీకి రావచ్చు. బట్ ఈ బెట్టింగ్ అనే అంశాన్ని చూసి వాళ్ళు ఏదో ఎక్కువ బెట్టింగ్లు ఎత్తున్నారు అని ఈ ఒట్టి ఒట్టి ప్రచారాన్ని చూసి నమ్మి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. బట్ మెజారిటీ అంచనాలు అయితే వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి అయితే అంటూ ఉన్నాయి. జూన్ నాలుగు వరకు మీ భయాలన్నీ అటకెక్కించేసి జస్ట్ మంచిగా చూస్తూ ఉండండి. ఏం జరిగినా ప్రిపేర్ అయి ఉండండి, అంతే. ఇంకా అంతే అంతే బేసిక్గా. ఎందుకంటే ఏం జరగబోతుంది అనే దాని మీద పార్టీల హైకమాండ్కు ఇటు జగన్మోహన్ గారికి ఒక క్లారిటీ ఉంది, చంద్రబాబుకు ఒక క్లారిటీ ఉంది. ఎవరి కాన్ఫిడెన్స్ ఏదో అది కనిపిస్తూ ఉంది. వాళ్ళకు ఒక క్లారిటీ ఉన్నప్పుడు, వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు క్యాడర్ కూడా నాయకుడితో పాటు నడిస్తే మీకు ఈ టెన్షన్లు స్ట్రెస్ ఉండవు కదా అని నా ఉద్దేశం.